ఫ్రెండ్స్, ప్రోమోని చూసారు కదా, స్టార్ మా వాళ్ళు రిలీజ్ చేసిన ప్రోమో ఏదైతే ఉందో మన కెప్టెన్సీ టాస్క్ సంబంధించి. కెప్టెన్సీ కంటెండర్స్ నలుగురున్న రాము, రితు, అలాగే పవన్, సారీ కళ్యాణ్ అండ్ ఇమ్ము, నలుగురు కదా. ఈ కళ్యాణ్కి ఇమాన్యుల్కి ఈ డిమాన్ అండ్ శ్రీజ ఇద్దరు కలిసి ఎంత పెద్ద అన్యాయం చేశారంటే, వీళ్ళిద్దరి చెత్త గేమ్ వల్ల రాము కెప్టెన్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అది మొత్తం విషయం కనుక తెలిస్తే ముక్కును వేలేసుకుంటారు, ఎవరైనా వేలేసుకుంటారు. అసలు వీళ్ళకి కెప్టెన్సీ టాస్క్ అర్థమైందా? అసలు కెప్టెన్ ఎవరు అవ్వాలి అనే విషయం పైన కూడా ఇంత కొంచెం కూడా 1% కూడా క్లారిటీ లేదు. మ్యాటర్ చెప్తా వినండి. ఏంటంటే పవన్ ఇమాన్యుల్ ఇద్దరు ఉన్నారు కదా, అసలు గేమ్ ఏంటి అనేది కనుక చూస్తే అక్కడ మీ ఇక్కడ చూసినట్టుగా గార్డెన్ ఏరియాలో ఒక ఇది పెడతాడు, బెల్ పెడతాడు అనమాట. అందరూ ఆడతారు. ఒక మన హరీష్ గారు ఆడట్లేదు, తనూజ వచ్చేసరికి సంచాలక్ అనమాట. సో వీళ్ళిద్దరు ఆడట్లేదు, మిగతా వాళ్ళందరూ ఆడుతున్నారు. కెప్టెన్సీ కంటెంటర్స్ అలాగే ఉంటారు. బజర్ మోగంగానే ఎవరైతే పట్టుకోవాలనుకుంటారో వాళ్ళు పట్టుకుంటారు అనమాట. అయితే ఫస్ట్ ఎవరు పట్టుకుంటారంటే డెమాన్ పవన్ పట్టుకుంటాడు. డెమాన్ పవన్ ఏం చేస్తాడు, కళ్యాణ్ని ఎలిమినేట్ చేసేస్తాడు. అయితే వీళ్ళు ఎలిమినేట్ చేసే ముందు అంటే డెమాన్ ఏమో కళ్యాణ్ని చేసేస్తాడు, శ్రీజ వచ్చేసరికి ఇమాన్యుల్ చేసేస్తుంది. సెకండ్ వచ్చింది శ్రీజని. అయితే కళ్యాణ్ అంటాడు రితుతో, నువ్వే చెప్పావా డెమాన్కి నన్ను తీసేయమని అని అంటే అవునా అంటది. వెంటనే అసలు కళ్యాణ్ రియాక్షన్ మామూలు లేదు, హైలైట్ పీక్స్ అని చెప్పొచ్చు. అవునా అయితే తీసి చేయి నా మీద నుంచి చేయి అంటాడు. అసలు నిజంగా హైలైట్ సీన్ ఫ్రెండ్స్. అసలు కళ్యాణ్ నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడుతున్నాడు. నాకైతే సూపర్ అనిపించింది, చాలా కరెక్ట్ చేశాడు అనిపించింది. ఎందుకంటే కళ్యాణ్, రితు, అలాగే పవన్, డెమాన్ వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. ఓకే, శ్రీజ కూడా ఫ్రెండే. దానిలో ముగ్గురులో ఇద్దరు కలిసి ఫ్రెండ్కి వెన్నుపోటు పోవడం కరెక్ట్ కాదు కదా. ఒకవేళ నిజంగా డెమాన్ పవన్ కళ్యాణ్ కానీ రితు కానీ నాకు ఎవరైనా ఓకే అన్నప్పుడు రాముని తీసేయాలి. ఖచ్చితంగా కళ్యాణ్నే తీసాడంటే తన మీద పర్సనల్ గ్రడ్జ్ ఉన్నట్టే. ఇప్పుడు రితు అంటే రితుకు తెలుసు కళ్యాణ్ ఉంటే కళ్యాణే అవుతాడని. రితు ఇప్పటికే చాలా సార్లు కెప్టెన్సీ కంటెండర్ అయింది, 2 టైమ్స్ అయింది. లాస్ట్ వీక్ అయింది. లాస్ట్ వీక్ దివ్య నా సెలెక్ట్ చేసిన పద్ధతి కాకుండా పవన్ డెమోన్ కెప్టెన్ అయ్యాడు చూసారా, అప్పుడు కూడా రితు ఉంది. రితు కెప్టెన్సీ అప్పుడైంది, అంతకు మునుపు ఒకసారి కెప్టెన్సీ కంటెండర్ అయింది, 2 సార్లు తన కెప్టెన్సీ కంటెండర్ అయింది. కానీ కళ్యాణ్ ఒక్కసారి ఫస్ట్ టైం అవుతున్నాడు పాపం. అది కాక లాస్ట్ వరకు డేంజర్ జోన్కి వెళ్ళాడు. ప్రియా ఎలిమినేట్ అయింది కదా లాస్ట్ వీక్, కళ్యాణ్ డేంజర్ జోన్కి వెళ్ళాడు. ప్లస్ ఈ వారం తను నామినేషన్స్లో కూడా ఉన్నాడు, కళ్యాణ్ నామినేషన్స్లో ఉన్నాడు.
నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే రితు చేసింది చాలా పెద్ద తప్పు, డెమాన్ పవన్ని చెడగొట్టింది, కళ్యాణ్ని తీసేసింది. నెక్స్ట్ శ్రీజ చేసిన తప్పు ఏంటంటే శ్రీజ ఇమాన్యుల్ని ఎలిమినేట్ చేసేసింది. అది ఎంత తప్పు అంటే బ్లండర్ మిస్టేక్, చెప్తాను వినండి. ఇక్కడ ఫస్ట్ డెమాన్ పవన్ వచ్చి కళ్యాణ్ని తీసేసాడు. అప్పుడు ఎవరున్నారు? రితు ఉంది, అలాగే ఇమాన్యుల్ ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. ఓకే, రాము కూడా ఉన్నాడు. సో శ్రీజ కనుక రాముని తీసేసి ఉంటే ఇమాన్యుల్ అండ్ రితు మధ్య ఒక టాస్క్ నడిచేది. అయితే తీసేసిన తర్వాత ఒక ఫేక్ రీజన్ ఏం చెప్పిందంటే ఈ శ్రీజ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తా అన్నాడు ఇమాన్యుల్, అందుకే నేను తీసేసాను అంది. కళ్యాణ్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తా అన్నాడు? తనే ఫస్ట్ ఎలిమినేట్ అయితే దురదృష్టవశాత్తు అప్పుడు నేను కళ్యాణ్కి చేస్తానని అన్నాడు. ఆల్రెడీ కళ్యాణ్ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఇంక ఇమ్ముని ఎలిమినేట్ చేయడంలో అసలు శ్రీజకు బుర్ర ఉందా? ఏం లేదు. పర్సనల్ గ్రడ్జిని పెట్టుకుని తీసేసింది అంతే. నాకు అర్థమైంది అయితే అదే. నాకు ఎందుకంటే ఇక్కడ అసలు తను చెప్పిన లాజిక్ కానీ తను చేసింది కానీ ఇమ్ముకు అన్యాయం జరిగింది ఫ్రెండ్స్. అసలు తను ఆడిన టాస్క్కైనా అట్లీస్ట్ కొంచెం క్రెడిట్స్ ఇవ్వాలి, ఎఫర్ట్స్ పెట్టిన ఎఫర్ట్స్కి కొంత విలువ ఇవ్వాలి కదా. ఏమీ ఇవ్వకుండా ఇమ్ముని తీసేశారు. నెక్స్ట్ ఏం జరిగిందంటే రాము రితు మిగిలితే భరణి వచ్చాడు కదా. భరణి ఏం చేశాడంటే రితుని తీసేశాడు. మంచి పని చేశాడు. నన్ను అడిగితే మంచి పని చేసింది ఏంటంటే రితుని తీసేయడం భరణి మంచి పని. అట్లీస్ట్ రాము అయ్యాడంటే ఓకే, తను ఒక కొంచెం బ్రెయిన్ అది కూడా తనకి అంత షార్ప్ కాదు, మర్చిపోతుంటాడు అంటున్నాడు. కానీ ఇమ్ము కళ్యాణ్ ఎలిమినేట్ అయిన తర్వాత కళ్యాణ్ ఎలిమినేషన్ కి కారణమైన రితు ఉండకూడదని నాకు అనిపించింది. ఆ విషయంలో భరణి గారు నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడారు. నాకైతే హ్యాపీ అనిపించింది. రాము కెప్టెన్ అయ్యాడు అనుకోండి, ఓకే అయితే అవనివ్వండి, కొంచెం నేర్చుకుంటాడు, ఏమేమి మెలకులు ఏమైనా నేర్చుకుంటాడు. కానీ రితు మాత్రం కెప్టెన్ అవ్వకూడదు. ఎందుకంటే ఫ్రెండ్ అని నమ్మించి ఇంకొక ఫ్రెండ్కి వెన్నుపోటు పొడిచింది. మీ కన్ఫెషన్ రూమ్ లో గుర్తుందా, కళ్యాణ్ నా బెస్ట్ ఫ్రెండ్, అసలు ఈ హౌస్ లో ఎవరినైనా నేను పక్కన పెట్టుకోవాలనుకుంటే అది కళ్యాణ్నే అని అంది. అలాంటి ఫ్రెండ్కి అన్యాయం చేయొచ్చా? సరే ఓకే, ఫ్రెండ్గా కాదు, ఒక కంటెస్టెంట్గా లాస్ట్ వీక్ నామినేషన్స్లో ఉన్నప్పుడు ఎలిమినేషన్ జోన్ వరకు వెళ్ళాడు. Okay, last week first save అయింది రితునే కదా. అలాంటప్పుడు తను డేంజర్ జోన్ లో లేడు, కళ్యాణ్ ఉన్నాడు. పవన్ నీకు ఎవరిని సపోర్ట్ చేయాలంటే వాళ్ళని సపోర్ట్ చేయని వదిలేయాలి, కానీ నువ్వు కళ్యాణ్ తీసేయి, నన్ను సేవ్ చేయి, తప్పు కదా. భరణి గారు సూపర్ చేశారు ఆ రితుని తీసేసి. నాకైతే సూపర్ గేమ్ అనిపించింది. ఆయన గేమ్ చేంజింగ్ అసలు.